ఈరోజు కోడిపల్లిలో పర్వదినం.
వెనక్కి.
వాల్మీకి విగ్రహ ఆవిష్కరణ కోసం మేము ఈరోజు ఈస్ట్ కోడిపల్లికి రావడం జరిగింది. చాలా సంతోషకరం. ఈ ఈ నెల ఏడవ తారీఖు నుంచి కూడా వాల్మీకి జయంతి ఉత్సవాలు మా ప్రాంతమంతా కూడా జరుగుతున్నాయి. ఇది ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాల్మీకి మహర్షి కాబట్టి ఆయన కొలవడం మన బాధ్యత. ప్రతి ఒక్కరు కూడా కొలవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఆ జయంతులు ప్రతి చోట జరుపుకోవడం కూడా చాలా సంతోషకరం. ఏదేమైనా కూడా మన ప్రాంత అభివృద్ధిని అభివృద్ధి చెందాలని, కళ్యాణదుర్గ ప్రాంత అభివృద్ధి చెందాలని వాల్మీకిని ప్రార్థించడం జరిగింది. ఏదేమైనా రాబోయే కాలంలో కళ్యాణదుర్గ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. పార్టీలకు అతీతంగా మనం అభివృద్ధి ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడే అభివృద్ధికి మనం నోచుకోగలుగుతాం. ఎప్పుడైతే అభివృద్ధి అవుతుందో మన ప్రాంత ప్రజలు కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళకి ఉన్న జ్ఞానం కానీ చదువు కానీ అన్ని రకాలకు కూడా అభివృద్ధి అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే చదువు ఉంటుందో వాళ్ళ ఇంట్లో ఐశ్వర్యం కూడా వస్తుందనేది అందరి భావన. గడిచిన ఐదేళ్ళు ఏదైతే ఉందో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా అభివృద్ధికి నోచుకోకుండా ఎక్కడిదక్కడ ఎక్కడికక్కడ ఆగిపోవడం కూడా దురదృష్టకరం. ఏదేమైనా ప్రజలు మా మీద పెట్టిన నమ్మకాన్ని ఎక్కడ కూడా ఒమ్ము కాకుండా చూడాల్సిన బాధ్యత మా అందరిపైన ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఏదేమైనా కూడా అభివృద్ధికి అందరూ కూడా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.